కూడా ఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర కమిటీ హృదయపూర్వమైనటువంటి నమస్కారాలు తెలియస్తూ స్వాతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం ఆశయాలుగా ఏర్పడినటువంటి ఎస్ఎఫ్ పై విద్యారంగ సమస్యల పైన రాజు పోరాటం చేస్తూ ఈ దేశంలో అగ్రగామి సంఘంగా ఉందనేటువంటి విషయాన్ని గర్వంగా చెప్తున్నాం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడ సమస్యలు ఉన్నా విద్యారంగ అక్కడ నిక్కచ్చిగా కొట్లాడేటువంటి ఏకైక సంఘం ఈ దేశంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థా మాత్రమే ఈ దేశంలో విద్యా ప్రైవేటు కన్నాకు వ్యతిరేకంగా విద్యా కార్పొరేట్ కన్నాకు వ్యతిరేకంగా విద్యా కాషాకర్డకు వ్యతిరేకంగా ఎత్తిన జెండలు తిందకుండా మా దేహము ముక్తి కొట్లాడేటువంటి ఏకైక విద్యార్థం అందుకే ఈ దేశంలో విద్యార్ ఎన్నికలు ఎక్కడ నిర్వహించిన ఐదు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అయినా జేఎన్ ఎక్కడ ఎంజీఆర్ నిర్వహించిన అక్కడ మూడు అక్షరాలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఈ రోజు ఏర్పాటు ద్వారా ఉద్యమాలు జరుగుతున్నాయి ఈ రోజు ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చి ప్రభుత్వ నిర్ణయాలు కనబడుతున్నాయి దీనికి వ్యతిరేకంగానే నూతన జాతీయ విద్యా విధాన ముసుగులు ఈ దేశంలో పేద వర్గాలకు విద్యను దూరం చేసేటువంటి కుట్ర ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వేగవంతంగా అమలు చేస్తుంది ఈ రోజు విద్యా రంగాన్ని ఆశ్రయంగా తీసుకొని విద్యార్థులను కూడా మత ప్రాతిపదికలు విభజించేటువంటి కుట్ర రాజకీయాలకు నీచమైనటువంటి రాజకీయాలకే ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పాల్గొంటుంది ఎందుకు చూస్తున్నారు కాబట్టి ఎస్ఎఫ్ పై నాయకులైనటువంటి ఐశ్వర్యూషి భౌతికంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు విద్యార్థి నాయకులు ప్రశ్నిస్తే దాడులు దాడులు చేస్తున్నారు వాళ్ళ కేసులు పెడుతున్నారు దేశ దేవులు అంటున్నారు సంఘ విద్రోహులు అనేటువంటి విధంగా ఈ రోజు చిత్రీకరించేటువంటి పరిస్థితి ఈ రోజు దేశంలో కనబడుతుంది ఒకవైపు జమిలీ ఎన్నికలు తీసుకొచ్చి దేశంలో రాష్ట్రాల ప్రభుత్వం తీసుకొస్తుంది ఈ రోజున సంవత్సరంలో పాటు రాజ్యాంగా రాజ్యాంగంలో పొందువచ్చినటువంటి ప్రాథమిక హక్కులను కూడా భరించేటువంటి విధంగా ఈ రోజు మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకొచ్చినటువంటి సందర్భంలో చరిత్ర కలిగినటువంటి మనం మరింత మన ఉద్యమాన్ని విద్యార్థుల్లో తీసుకోవాల్సినటువంటి కర్తవ్యం ఉంది ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఈ నియంత్రిత నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు నూతన అవసరం కూడా కూడా ఉందని లు అన్నింటినీ కలుపుకొని పోయి ఈ దేశాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి హైదరాబాద్ జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకత్వానికి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి శ్రీనివాస